హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? జబర్దస్త్ ఉన్నారు కదా, నాకు తెలుసు. సో ఈరోజు నేను నా కిచెన్లో నేను ఏం చేస్తున్నా తెలుసా ఫ్రెండ్స్? ఈ చిన్న చిన్న టమాటాలతోని టమాటా పచ్చి టమాటా ఆవ పచ్చడి. పచ్చి టమాటా ఎందుకు అనుకున్నా అంటే ఇది ఉడకబెట్టిన టమాటాలు కాదు, అందుకని పచ్చి టమాటా ఆవ పచ్చడి తిన్నారంటే ఏకదమ్ ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తా. ఇట్లా చిన్నగా పండు టమాటాలాగా ఉండాలి, చిన్న చిన్నగా ఉండాలి. పండు టమాటాలు ఉండాలి, టేస్ట్ ఉంటాయి. పెద్ద టమాటాలు అంత టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్. ఎంత చిన్నగా ఉంటే అంత కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇక చూడండి, నేను చిన్న టమాటాలని ఇలా ఒక పది టమాటా పది పన్నెండు టమాటాలని ఇలా రసం చూడండి, ఇవి ఒక్క చుక్క నీళ్ళు వేయలేదు ఫ్రెండ్స్, ఇలా వస్తుంది, నీళ్ళు ఊరినట్టు వచ్చింది కదా. ఈ టమాటాలలో ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా కదా, ఈ టమాటా ముక్కల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆవపొడి వేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత దీనికి తగినంత ఒక రెండు చెంచాలంత ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా కలుపుకున్న ఈ ఆవపొడితోని ఉన్న ఉప్పు, ఆవపొడితో ఉన్న టమాటాలు ముక్కల్ని ఇలా కలుపుకున్న తర్వాత దీనిని కనీసం ఒక పావు గంట సేపు లేదంటే ఒక్క పది నిమిషాలైనా సరే ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆవపొడి కలుపుకున్న టమాటా ముక్కల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి పోపులోకి కావాల్సినవి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వెల్లుల్లి జీలకర్ర ముద్ద కావాలి మనకు. సో ఈ రోట్లో వేసుకుందాము. ఇప్పుడు దీనిని దంచి తీసుకుందాము. సో ఇది ఎందుకు అంటే చాలా టేస్ట్ ఉంటుంది, జస్ట్ ఇవాళ పైన వేయడానికి. ఇది మాత్రం వెల్లుల్లి జీలకర్ర ముద్ద, ఆవాలు, కార కారపొడి, జీలకర్ర, తర్వాత మెంతులు ఒక ఇలా కొన్ని మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్ అనుకోండి. తర్వాత పోపులకే ఇవి ఎండుమిర్చి, అంతే. దీంతో ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద మూకుడు పెట్టేసుకున్నా నేను. నూనె వేద్దాం. నూనె ఇలా వేడి అయిపోయిన తర్వాత ఇందులోకి ఈ మూకుడులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇవి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇందాక మనం దంచి పెట్టుకున్న రోట్లో, ఈ రోట్లో దంచి పెట్టుకున్నాం కదా ఈ ముద్ద, స్టవ్ ఆఫ్ చేసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఆయిల్ వేడెక్కింది, ప్లస్ ఇంకా స్టవ్ ఆన్లో ఉంటే ఏమవుతుందంటే ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. నూనె బాగా వేడెక్కింది కదా, సో మాడిపోవద్దు. ఆ వేడి నూనెకు ఇవి అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం పచ్చిగా ఉంది అన్న డౌట్ వస్తే మనం సిమ్ములో మంట పెట్టుకోవచ్చు. చాలా నేను మళ్ళీ పెట్టుకున్నా, ఎందుకంటే కొంచెం కావాలనిపించింది వెల్లుల్లి. ఇందులోనే కొంచెం అంటే కొంచెం అంతా మెంతి పొడి కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. వేయించిన మెంతుల పొడి కొంచెము, ఒక రెండు చిటికలు అనుకోండి. మంచి వాసన వస్తుంది. మెంతులు వేసుకున్నాం, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇది సరిపోతుంది, ఇంత మాత్రం సరిపోతుంది. ఇది బంద్ చేశాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనము ఇందులో కారం వేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే కొంచెం స్లో, అంటే మంట మొత్తం ఆఫ్ చేసినాక నూనె కొంచెం వేడి తగ్గింది అంటే, ఎందుకంటే వేడి వేడి నూనెలో కారపొడి వేస్తే కారపొడి మాడిపోతుంది, పచ్చడికి అస్సలు బాగుండదు ఫ్రెండ్స్, అంత మంచిగా అనిపించదు. ఇప్పుడైతే చాలా మంచిగా ఉంటుంది అన్నమాట కారం. ఇది చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసినట్టు ఒక పావు గంట పక్కకు పెట్టుకున్నా కదా మనం. ఇది ఆవపొడి ఉప్పేసిన కదా, ఎంత వాటరు ఎంత వచ్చినాయి చూడండి. ఆల్రెడీ టమాటాలు చిన్న చిన్న టమాటాలు కదా, రసం టమాటాలు. ఇప్పుడు ఇంకా నీళ్ళు ఇలా ఊరిపోతాయి అన్నమాట పావు గంట అయిన తర్వాత. ఇప్పుడు మనము ఫ్రెండ్స్ మనము ఇప్పుడు పోపు కిందికి పెట్టుకున్నాం కదా, ఈ పోపు పోపులోనే మనము ఈ టమాటా రసంని, అంటే మన ఆవకాయ టమాటాని ఈ పోపులో వేసుకున్నా. ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని కొంచెం మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇది అయితే ఎంత టేస్ట్ ఉంటుందంటే ఫ్రెండ్స్ అసలు నమ్మరు. పచ్చి టమాటా అంటే పచ్చి ఆవకా పచ్చి టమాటా ఆవకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ నిజంగా. ఫ్రెండ్స్ చల్లారిన తర్వాత ఆ మూకుట్లో నుండి ఇందులోకి తీసుకున్నా నేను టమాటా పచ్చడిని. పచ్చి టమాటా ఆవకాయ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఇది వేడివేడి అన్నంలోకి తింటే ఎంత బాగుంటుందంటే టేస్ట్ అదిరిపోతుంది నిజానికి. చాలా ఇప్పుడు మనకి ఎక్కువ మంది అంటూ ఉంటారు నోరు బాగాలేదు, ఫీవర్ వచ్చింది, జలుబు చేసింది, ఇలా అబ్బాయి ఏం తినబుద్ధి అవుతలేదు అబ్బా అని ఇలా అంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలాంటి అప్పుడు మనము ఇలా పచ్చి టమాటాలతో, చిన్న చిన్న టమాటాలతోని ఇలా మనం చట్నీ పచ్చడి చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు మీరు నమ్మరు, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు మీరైతే నిజంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే టేస్ట్. టేస్ట్ అంటే ఇదే మచ్చా అంటారు. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే తప్పకుండా నేను చేసినట్టే చేసుకోండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. Thank you friends, bye bye.